Anil Kumar అనే బ్రదర్ కాల్ చేసిండు. వాళ్ళ నాన్నగారి పేరు వచ్చేసి వావిలాల ముత్తయ్య గారు. వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టమంట తనకి. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి జీతం ఉంటూ గొర్రెలను కాసుకుంటా కన్నబిడ్డలను అయితే సాధిండంట. వాళ్ళ నాన్న మీద ప్రేమతో అభిమానంతో ఒక మంచి పాట అయితే పాడమని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా అనిల్ కుమార్ బ్రదర్ నాన్న కోసం అయితే ఈ పాట. నీలాకాశం నవ్వితే మా నాన్న, వెన్నెల్లాంటి చల్లని మనసమ్మా, జన్మే ఇచ్చెనే లోకాన్నే చూపెనే, కష్టం వస్తేనా కన్నీళ్ళే తుడిచెనే నాన్న, నడిపే దైవం నాన్న, నువ్వు నా ప్రాణం. నే తప్పటడుగులేస్తే నా కన్న తండ్రి ఏనాడు తప్పు పట్టలేదమ్మా, ఎదల మీద ఎత్తుకొని మా నాన్న నన్ను చూసి మురిసిపోయేటోడమ్మా. నాన్న ముత్తయ్యా నడిపే దైవం నాన్న ముత్తయ్యా, నువ్వు నా ప్రాణం. నీలాకాశం నవ్వితే మా నాన్న, వెన్నెల్లాంటి చల్లని మనసమ్మా.